ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు శ్రావణ సోమవారం అండి. ఎంతో పవిత్రమైన రోజు కాబట్టి ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. భగవంతుడు అయిన శివుడు పార్వతీదేవి మనిషికి తన అదృష్టం ఎలా మార్చుకోవచ్చు ఒక రహస్యం చెప్పింది. మీరు ఎంత కష్టపడినా సరే విజయం సాధించలేకపోతున్నారా? మీ ప్రయత్నాలన్నీ మళ్ళీ మళ్ళీ విఫలమవుతున్నాయా? మీ కష్టానికి తగిన ఫలితం దొరకట్లేదా? ఈ కథను మీకోసమేనండి. దీన్ని జాగ్రత్తగా వినండి, మీ జీవితంలో అమలు చేసుకోండి. ఒకసారి శివుడు పార్వతీదేవి కలిసి కైలాసం పర్వతం మీద కూర్చున్నారు. అప్పుడు పార్వతీదేవి శివని ఇలా అడిగింది, స్వామి, నా మనసులో ఒక ప్రశ్న ఉంది, దయచేసి దానికి సమాధానం చెప్తారా అని అడిగింది. అప్పుడు శివుడు చిరునవ్వుతో, దేవి, నీ మనసులో ఏ ప్రశ్న ఉందో చెప్పు అని అంటాడు. పార్వతీదేవి అడగగా, ప్రభు, మనిషి తన అదృష్టం ఎలా మార్చుకోగలడు? జీవితంలో ఉన్న దుఃఖం ఉంటే దాన్ని ఎలా తొలగించుకోవాలి? కష్టపడినా సరే ఫలితం రాకపోతే, అదృష్టం వెన్నటి ఉండకపోతే ఏం చెయ్యాలి? అదృష్టం తన వైపు తిరిగేలా ఏం చెయ్యాలి? శివుడు గంభీరంగా చెప్తాడు, దేవి, నువ్వు చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగావు. ఈ సమాధానం మానవజాతి అంతా కూడా ఉపయోగపడుతుంది. నీకు ఒక కథ ద్వారా చెప్తాను విను. ఈ కథలోనే నీకు ప్రశ్నకు సమాధానం దొరుకుతాయి. జాగ్రత్తగా విను పార్వతి అని అంటాడు. ప్రభు, దయచేసి ఈ కథను చెప్పండి, నేను శ్రద్ధగా వింటాను అని అంటాడు. అప్పుడు శివుడు చెప్పడం మొదలుపెట్టాడు. పార్వతి, ఒకసారి విష్ణు భగవానుడు లక్ష్మీదేవి సాధుల వేషం వేసుకుని భూమిపైన సంచరిస్తూ ఉంటారు. అప్పుడు ఆ అడవిలో ఒక దట్టమైన అడవి ఉంది. రోడ్డు పక్కన ఒక వ్యక్తి తన భార్యతో కూర్చుని ఏడుస్తూ కనిపిస్తాడు. విష్ణువు సమీపించి అడుగుతాడు, నువ్వు ఎవరివి? ఈ నిర్జల అడవిలో ఎందుకు ఏడుస్తున్నావు? విష్ణువు మాటలు విన్న ఆ వ్యక్తి ఏడుపు కాస్త తగ్గించి కన్నీళ్లు తుడుచుకుంటూ చెప్తాడు, స్వామి, నేను సమీప గ్రామంలో ఒక దురదృష్టవంతుడు అయిన వ్యాపారిని. నేను చేసే ఏ పని కూడా నాకు కలిసి రావడం లేదు. నా కష్టమంతా కూడా వృధా అయిపోతుంది. నా భార్య ఆభరణాలు, ఆస్తులు, ఆభరణాలు అన్నీ కూడా అమ్మివేసుకున్నాను. నా కుటుంబం నన్ను వదిలివేసింది. నా ఇల్లు కూడా తాకట్లో పెట్టాను. నా అదృష్టమే బాగలేదు అని అనిపిస్తుంది. జీవితంపై నిరాశతో ఇక్కడ కూర్చుని ఏడుస్తున్నాను. శివుడు చెప్పాడు, పార్వతి, ఆ వ్యక్తి మాటలు విన్న విష్ణువు, అదృష్టంలో నీకు లాభమేంటో చూపిస్తానురా. ఆ వ్యక్తి చెప్తాడు, స్వామి, మొదట నేను వ్యవసాయం చేసేవాడిని. కానీ ప్రతి సంవత్సరమేమో నష్టమే. ఒకసారి కరువు, మరొకసారి ఎక్కువ వర్షాలతో పంటలు నాశనమయ్యాయి. చివరికి వ్యవసాయం వదిలేసి వ్యాపారం చేయాలనుకున్నాను, కానీ డబ్బు లేదు. నా భార్య ఆభరణాలు అమ్మేసి వ్యాపారం మొదలుపెట్టాను, అది కూడా నడవలేదు. మొదట్లో కుటుంబం సహాయం చేసింది, కానీ నష్టాలు వస్తూ ఉండేలేకి ఒక్కొక్కరు దూరమయ్యారు.
ఆ వ్యక్తి కొనసాగిస్తూ ఉన్నాడు, స్వామి, నేను ఈ వనమంతా నా కుటుంబం కోసమే చేశాను. ఈ కష్టమంతా నా కుటుంబం కోసమే చేశాను. కానీ ఇప్పుడు వాళ్ళు నన్ను చూసి మొహం తిప్పుకుంటున్నారు. నా వల్లే నాకు ఈ దురదృష్టమని నిందిస్తున్నారు స్వామి. నాకు ఒక స్నేహితుడు కూడా ఉన్నాడు. అతను నాతోనే వ్యాపారం కూడా మొదలుపెట్టాడు. కానీ అతని వ్యాపారం బాగా నడుస్తుంది. అతను నా ఇంటికి వచ్చినప్పుడల్లా తన విజయం గాథలే చెప్తాడు. అతని మాటలు విని నా కుటుంబం నన్ను చూసి, నీ స్నేహితుని చూసి నువ్వు ఏం సాధించలేకపోతున్నావని అంటున్నారు. ఈ మాటలు వింటుంటే నాకు నా జీవితంలో ఏమి సాధించలేకపోతున్నానని అనిపిస్తుంది. ఒక్కొక్కసారి జీవితాన్ని ఇక అంతం చేసుకోవాలని కూడా అనిపిస్తుంది స్వామి. ఈరోజు అలాంటి ఆలోచనతోనే ఇక్కడ కూర్చొని ఉన్నాను. కానీ ధైర్యం చాలలేదు స్వామి. ఒకవైపు పని లేదు, ఏదీ కూడా సరిగ్గా జరగడం లేదు. మరోవైపు నా స్నేహితుడు నన్ను ఎప్పుడూ చిన్న చూపు చూస్తున్నాడు. అతను మాటలు నమ్మి బాధిస్తున్నాయి నాకు. ఆ పరిస్థితులు ఏమి చేయలేక అర్థం కావడం లేదు. విష్ణువు నవ్వుతూ అంటున్నాడు, నీ స్నేహితుడు మాటలు విని నువ్వు నిజంగా బాధపడుతున్నావా? అప్పుడు ఆ వ్యక్తి చెప్తున్నాడు, అవును స్వామి, అతని మాటలు నన్ను చాలా బాధిస్తున్నాయి. విష్ణు అడిగాడు, నీకు ఎక్కువ బాధ నీ విఫలం అవడం వలన లేక నీ స్నేహితుడు విజయం సాధించడం వలన? ఈ ప్రశ్నతో ఆ వ్యక్తి కాసేపు ఆగిపోయాడు. ఆ తర్వాత చెప్తాడు, స్వామి, నిజం చెప్పాలి అంటే నాకు నా విఫలం కంటే కూడా నా స్నేహితుడి విజయం నన్ను ఎక్కువగా బాధిస్తుంది. విష్ణు మళ్ళీ అడిగాడు, ఒకవేళ నువ్వు స్నేహితుడు విఫలమైతే నీకు సంతోషంగా ఉంటుందా? అప్పుడు ఆ వ్యక్తి చెప్పాడు, అవును స్వామి, నాకు సంతోషంగా ఉంటుంది. విష్ణు నవ్వుతూ అన్నాడు, అంటే నీ సంతోషం నీ స్నేహితుడి మీద ఆధారపడి ఉంది. అతను నీ సంతోషం పెట్టగలడు, బాధ పెట్టగలడు. నువ్వు స్వయంగా నిన్ను నువ్వు సంతోష పెట్టుకోలేవు, బాధ పెట్టుకోలేవు. అంటే నువ్వు నీ స్నేహితుడికి బానిస అయిపోయావు. అందుకే నువ్వు ఏమీ సాధించలేకపోతున్నావు. శివుడు చెప్పాడు. పార్వతి, విష్ణు కాస్త కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ వ్యక్తి భయపడి విష్ణు ముందు చేతులు జోడిస్తూ నిలబడ్డాడు. స్వామి, దయచేసి నన్ను వదిలి వెళ్ళకండి. మీ మాటలు విని నాకు కొత్త ఆశ కనిపిస్తుంది. నేను ఏం చెయ్యాలో చెప్పండి అని వేడుకుంటాడు. విష్ణువు చెప్పాడు, నా మాటలు వింటావా? అయితే నీకు మార్గం చూపిస్తాను. ఎప్పుడు అయితే మనం బయట వస్తువులు లేదా వ్యక్తుల మీద ఆశ పెట్టుకుంటూ ఉంటామో, మన సంతోషం బాధ మీద వాటి మీద ఆధారపడుతూ ఉంటామో, అలా చేస్తే మనం బలహీనం అవుతాం. బదులుగా నీ మీద నువ్వు ఆశ పెట్టుకో, నీ మీద నమ్మకం ఉంచుకో. పూర్తి శ్రద్ధతో కష్టంతో నీ పనిలో పడితే విజయం నీ పాదాలకు తాకుతుంది. నీ కష్టం, నమ్మకం, బలంతోనే అదృష్టం మార్చుకోవచ్చు. శివుడు చెప్పాడు. పార్వతీ విష్ణు మాటలు కొనసాగిస్తూ ఆ వ్యక్తితో అన్నాడు, నీ స్నేహితుడు నిన్ను బాధ పెట్టడానికి వస్తున్నాడు అని నువ్వు అనుకుంటున్నావు. కానీ అతని మాటలు వింటుంటే అతను తప్పు చెప్పడం లేదు. అతని మాటలు నీకు బాధ కలిగించవచ్చు, కానీ అతను తన అనుభవాలు నీతో పంచుకుంటున్నాడు. నువ్వు అతని మాటలకు ఈర్ష్యపడకుండా కృతజ్ఞతలు చూపించాలి. అతను తన విజయం గాథల ద్వారా నీకు అనుభవాలు నేర్పించుకోవాలి. అతని మాటలు శ్రద్ధగా విని నీ జీవితంలో అమలు చేసుకోవాలి. అతని విజయం ప్రేరణిస్తే, నీ కష్టం కొనసాగిస్తే కనుక ఒక్కరోజు నువ్వు కూడా విజయం సాధిస్తావు. ఇప్పుడు నువ్వు దురదృష్టం అనుకుంటున్నావు, కానీ ఈ సమయం మారిపోతుంది. నీ మంచి సమయం వచ్చినప్పుడు నీ ఆలోచనలు కూడా మారుతాయి. కానీ జాగ్రత్తగా, నీ మంచి సమయం మొదలైనప్పుడే నీ స్నేహితుడు నీ దగ్గరకు వచ్చి తన విఫల గాథలు చెప్తాడు. నిన్ను గందరగోళపరిచి నీ ఆత్మవిశ్వాసాన్ని కదిలించడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు కూడా నువ్వు నీ బుద్ధిని ఉపయోగించుకోవాలి. ఇప్పుడు నువ్వు అతని విజయానికి ఇష్టపడుతున్నట్టే రేపు నీ విజయానికి ఈర్ష్యపడతాడు. అతనికే నిన్ను బాధలో చూస్తే సంతోషం కలుగుతుంది. కాబట్టి నీ ఆలోచనను మార్చుకుని శక్తిని సరైన దిశలో ఉపయోగించు. విజయం కష్టం, దృఢత్వంతో వస్తుంది. శివుడు చెప్పాడు, పార్వతి, విష్ణు ఇలా చెప్పాడు, ఇతరులతో పోల్చుకోవడం మాని నీ జీవితాన్ని నువ్వు కష్టంతో సరిచేయి. ఇది ఆత్మ విజయం మార్గం. ఆ వ్యక్తి అన్నాడు, స్వామి, మీరు సరిగ్గా చెప్పారు. కానీ నా పెద్ద బాధ ఏమిటంటే నా కుటుంబం నా మాటలు అర్థం చేసుకోలేదు. నేను వాళ్ళ కోసం పనిచేయాలనుకుంటున్నాను, కానీ వాళ్ళు నన్ను తప్పు పడుతున్నారు. ఇప్పుడు వాళ్ళు నన్ను వదిలేశారు. విష్ణు అంటున్నాడు, నీ మాట అర్థమైంది. నువ్వు ఓదార్చుకుంటున్నావు. ఈ ప్రపంచంలో చాలామంది అదే కోరుకుంటున్నారు. మనం ఏదైనా చేసినప్పుడు ప్రశంసలు ఆశిస్తావు, కానీ అలా జరగకపోతే బాధపడతాం. మన స్నేహితులు, కుటుంబం స్వార్థపరులని అనుకుంటాం, కానీ ఆలోచించు. నువ్వు కుటుంబం కోసం చేస్తున్నావని అనుకుంటున్నావు, కానీ నిజంగా నువ్వు నీ సంతోషం కోసం ఏం చేస్తున్నావు? కుటుంబం కోసం చేయడం అంటే నీ కోసం చేయడమే. ఒకవేళ నువ్వు ఇతరుల కోసం చేస్తున్నావు అనిపిస్తే ఎప్పుడు బాధపడవు. కానీ నువ్వు నీ కోసం, నీ సంతోషం కోసం చేస్తున్నావని భావిస్తే ఎవరు ప్రశంసలు నీకు అవసరం లేదు. కాబట్టి ఇతరుల ప్రతిస్పందనని ఆత్మవిశ్వాసాన్ని ప్రభావితం చేయదు. ఇదే మార్గం. శివుడు చెప్పాడు. పార్వతి, విష్ణు మాటలు విని ఆ వ్యక్తి కాసేపు మౌనంగా ఆలోచించాడు. విష్ణువు ఆత్మ నిర్భర ఆత్మవిశ్వాసం గురించి పాఠం చెప్పాడు. ఇది ప్రతి మనిషి జీవితంలో అవసరం. ఆ వ్యక్తి చెప్పాడు, స్వామి, మీరు చెప్పింది నిజం. నా దురదృష్టం నేను ఇతరుల చేతుల్లో పెట్టాను. ఇప్పుడు నా అదృష్టాన్ని నా చేతుల్లోకి తీసుకుంటాను. పూర్తి కష్టంతో నా పని మళ్ళీ మొదలు పెడతాను. విజయం సాధించేంత వరకు కూడా నిశ్చలంగా ఉంటాను. శివుడు చెప్పాడు. పార్వతీ, విష్ణు ఆ వ్యక్తి మాటలు విని నవ్వుతూ తమ సంచిలో నుండి ఒక చిన్న డబ్బాను తీస్తాడు. ఆ డబ్బాను అతనికి ఇస్తూ చెప్తాడు, ఈ డబ్బాను ఎప్పుడూ నీ దగ్గర ఉంచు. ఇందులో ఒక గొప్ప రహస్యం దాగి ఉంది. ఇది నిన్ను ఎంత పెద్ద దుఃఖం నుండైనా సరే బయటపడేవేస్తుంది. కానీ గుర్తుంచుకో, ఈ డబ్బాను అప్పుడే తెరవాలి. నీ జీవితంలో బతకడానికి ఏ మార్గం లేనప్పుడు మాత్రమే, ఈ ప్రపంచం నీకు పనికిరానిదిగా అనిపిస్తున్నప్పుడు. ఒకవేళ నీవు సమయానికి ముందే తెరిస్తే ఇందులో రహస్యాలన్నీ నాశనం అవుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉంచుకో.
అత్యవసర సమయంలోనే ఉపయోగించు, శివుడు చెప్పాడు పార్వతికి. ఆ వ్యక్తి విష్ణు మాటలు ఇచ్చాడు. స్వామి, మీ మాటలు గౌరవిస్తాను. వేరే మార్గంతో నా దుఃఖాన్ని పరిష్కరించుకునే వరకు ఈ డబ్బాను తెరవను అని ఆ వ్యక్తి విష్ణుకు సలహాను పాటించి కొత్త ఉత్సాహంతో తన జీవితాన్ని మళ్ళీ మొదలుపెట్టాడు. నెమ్మదిగా అతని కష్టం ఫలితాన్ని ఇచ్చింది. అతని జీవిత మార్గంలో మార్పులను వచ్చాయి. కానీ గుర్తించుకో, సమయం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. చెడు సమయం ఎలా వస్తుందో మంచి సమయం కూడా తప్పకుండా వస్తుంది. కానీ తన కర్మ నమ్మకంతో నిలబడే వ్యక్తికి మాత్రమే జీవితం బాగు చేసుకోగలడు. పార్వతీదేవి ఒకరోజు ఆ వ్యాపారి రాజ్యంపై పక్క రాజ్యం దాడి చేస్తుంది. ఆ దాడిలో శత్రువు రాజు మొత్తం రాజ్యాన్ని ఆక్రమించి సైనికుల చుట్టూ దోపిడీ చేస్తాడు. వ్యాపారి ఆస్తి, డబ్బు అన్నీ దోచుకుంటాడు. అతని ఇంటికి నిప్పు పెట్టాడు. ప్రాణాలతో బయటపడేందుకు వ్యాపారి తన కుటుంబంతో పారిపోతాడు. చాలా రోజులు ఇటు అటు తిరిగాడు. ఆహారం లేకపోవడంతో ఆ కుటుంబం అంతా కూడా ఆకలితో బాధపడుతూ ఉంటుంది. ఈ సహాయం అతని చిన్నారి తీవ్రత ఆరోగ్యంతో బాధపడుతూ ఉంటారు. తన బిడ్డకు చికిత్స ఎలా చేయించాలి అని, తన దగ్గర ఆహారానికి కూడా డబ్బు లేవు అని బాధపడుతూ ఉన్నాడు. ఈ పరిస్థితుల్లో వ్యాపారిని నిరాశలోకి పెట్టాయి. అతని జీవితం వ్యర్థంగా అనిపించింది. ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు. ఏది సాధించినా చివరికి అంతా నాశనం అవుతుంది. జీవించడం వల్ల ఏమి లాభం అని ఆలోచించాడు. శివుడు చెప్పాడు, పార్వతీ, ఈ నిరాశలో ఆ వ్యాపారి తన కుటుంబంతో సహా ఆత్మహత్య చేయించుకోవాలని నిర్ణయించుకుంటాడు. ఆ చివరి అడుగు ముందు అతనికి విష్ణు ఇచ్చిన డబ్బా గుర్తుకొస్తుంది. విష్ణువు చెప్పాడు, ప్రపంచంలో ఏ మార్గం కనిపించినప్పుడు మాత్రమే, జీవితం వృధాగా అనిపించినప్పుడే ఈ డబ్బాని తెరువు. ఇందులో పత్రాన్ని చదివితే నీ దుఃఖమంతా తొలగిపోతుంది. వ్యాపారి తన ఆత్మహత్యకు ముందుగా ఆ డబ్బాను తెరవాలని నిర్ణయించుకున్నాడు. బహుశా ఇందులోనే తన జీవితానికి మార్గదర్శకం ఉంటుందని ఆలోచించాడు. వెంటనే డబ్బాను తెరిచి లోపల పత్రాన్ని తీశాడు. ఆ పత్రంలోని మాటలు చదివి వెంటనే అతనికి కళ్ళ ముందు నిరాశ అంతా తొలగిపోయింది. పార్వతి అడిగారు, ప్రభు, ఆ పత్రంలో ఏమి రాసి ఉంది అని. ఆ వ్యక్తి ఆలోచనలు ఎలా మార్చింది. శివుడు నవ్వుతూ చెప్పాడు, పార్వతీ, ఆ పత్రంలో రాసి ఉంది ఈ సమయం కూడా గడిచిపోయింది అని. పార్వతి ఆశ్చర్యంగా అడిగారు, ప్రభు, దీని అర్థమేమిటి? శివుడు వివరించాడు, పార్వతీ, జీవితంలో సమయం ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉండదు. మంచి రోజు వస్తే అవి శాశ్వతం కాదు. సమయం ఎప్పుడూ మారుతూ ఉంటుంది. అందుకే మనిషి ఎప్పుడూ నిరాశ పడకూడదు. ధైర్యంగా ఉండాలి. ఓర్పుతో కష్టపడాలి. కఠినమైన పనిని నిజమైన శ్రద్ధతో చేస్తే ఎప్పటికీ కూడా వృధా కాదు. చెడు రోజులు ఎంత కష్టంగా ఉన్నా అవి తప్పక ముగుస్తాయి. మనిషి తన కష్టంతో ముందుకు సాగితే విజయం అతని కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. ఆ వ్యక్తి ఆ పత్రంలోని మాటలు చదివి తన జీవిత సత్యాన్ని అర్థం చేసుకున్నాడు. తన చెడు రోజులు ఎలా మారి వచ్చాయో మంచి రోజులు కూడా వస్తాయి. ఇప్పుడు ఈ చెడు రోజులు కూడా మారిపోతాయని గ్రహిస్తాడు. కొత్త ఉత్సాహంతో జీవితాన్ని మళ్ళీ నిర్ణయించుకోవాలని సంకల్పించుకుంటాడు. అతని కష్టం నిజాయితీతో తన వ్యాపారం మళ్ళీ మొదలుపెట్టాడు. నెమ్మదిగా అతని కష్ట ఫలితం అంతా ఇస్తుంది. ఒకరోజు అతను తన రంగంలో అత్యంత విజయవంతమైన వ్యాపారి అయ్యాడు. తన కుటుంబంతో సుఖ సంతోషాలతో జీవించాడు. ఈ కథ మనకు ఒక గొప్ప పాఠంగా నేర్పిస్తుందండి. పరిస్థితులు ఎంత కష్టంగా ఉన్నా సరే మనం ఎప్పుడు కూడా ధైర్యంతో కోల్పోకూడదు. సమయం ఎప్పుడు మారుతుందో ఉంటుందో మనకు తెలియదు. కష్టం ఎప్పుడు వృధా కాదు.